నువ్వు స్టార్ట్ అంటే నేను బాల్కొండ గ్రామంలో నువ్వు మరియు వరి పంటను పరిశీలించి తగిన సస్యరక్షణ చర్యలు చేపట్టాలని రైతులకు సూచించడం జరుగుతుంది. ఈ సందర్భంగా నువ్వులో ప్రస్తుతం ఈ ఆకుముడత గొంగళి పురుగు యొక్క ఉధృతి గమనించడం జరిగింది. ఈ ఆకుముడత గొంగళి పురుగు ఆకులను పత్రహరితాన్ని గీకి తినడం వల్ల ఆకులు కోల్పోయి పత్రహరితం కోల్పోయి ఎదుగుదల ఆగిపోతుంది. కనుక రైతులు ప్రస్తుతం ఇమామెక్టిన్ బెంజోయేట్ అయితే 100 గ్రాములు ఎకరానికి లేదా క్లోరాంత్రనిలిప్రోల్ అయితే 60 నుంచి 80 ml ఎకరానికి 200 లీటర్ల నీటిలో కలుపుకొని ఏదైనా ఒకదాన్ని పిచికారీ చేసుకోవాలి ఈ ఆకుముడత మరియు గొంగళి పురుగు నివారణకు. అలాగే ఈ యొక్క రసం పీల్చే పురుగుల యొక్క ఉధృతి, రసం పీల్చే పురుగులైన తామర, పేను, నల్లి ఈ ఆకుల నుండి రసాన్ని పీల్చి తద్వారా ఆకులలో పేలిపోయి పాలిపోయి ఇందులో ఎదుగుదల అనేది లోపిస్తుంది. కావున ఈ రసం పీల్చే పురుగుల నివారణకు రైతులు డయమిథేట్ అయితే 400 ml, అలాగే థయోమిథాక్జామ్ అయితే 100 గ్రాములు లేదా ఇమిడాక్లోప్రిడ్ అయితే 100 ml ఏదైనా ఒకదాన్ని 200 లీటర్ల నీటిలో కలుపుకొని పిచికారీ చేసుకుంటే బాగుంటుంది. అలాగే వెర్రి తెగులు ఈ యొక్క రసం పీల్చే పురుగుల వలన ఆశిస్తుంది కాబట్టి ఎక్కడైతే వెర్రి తెగులు కనబడుతుందో ఆ మొక్కలను పీకివేసి బయట కాల్చేయాలి. ఆ రసం పీల్చే పురుగుల వల్ల వస్తుంది కావున ఈ వెర్రి తెగులు రసం పీల్చే పురుగులకు ఇంతకుముందు తెలిపిన ఏదైతే డైమిథేట్ కానీ థయమిథాక్సైన్ కానీ ఇమిడా కానీ స్ప్రే చేసుకొని ఈ రసం పీల్చే పురుగులను నివారించడం ద్వారా వెర్రి తెగుల్ని నివారించుకోవచ్చు. రైతులు ఎప్పటికప్పుడు వ్యవసాయ అధికారుల సూచనలు పాటించి మంచి దిగుబడులు సాధించాలని కోరుకుంటున్నాము. అలాగే వరిలో ప్రస్తుతము వరిలో పాంపోడ తెగులు లేదా అగ్గి తెగులు ఆశించే ఆస్కారం ఉంటుంది. కావున రైతులు ఈ యొక్క గట్లను గడ్డి లేకుండా శుభ్రంగా కోసుకొని శుభ్రంగా ఉంచుకోవాలి. మరియు యూరియాను సరి అయిన మోతాదులోనే వేయాలి. ఎక్కువ మోతాదులో వేస్తే తొందరగా అగ్గి తెగులు వచ్చే ఆస్కారం ఉంటుంది కాబట్టి మోతాదు.